ఆదికాండము 18వ అధ్యాయము. 17వ అధ్యాయంలో abraham తో యెహోవా దేవుడు కనపడి అతనితో ఒక ప్రత్యేకమైన ఒడంబడిక చేసుకుంటాడు. దానికి సంబంధించిన వీడియో పైన ఇవ్వబడుతుంది, చూడండి. అది చూసి వచ్చిన తర్వాత ఈ 18వ అధ్యాయం కంటిన్యూ చేయండి. తరువాత మళ్ళీ abraham నకు యెహోవా ప్రత్యక్షమయ్యాడు. మమ్రేలోని సింధూర వనమునకు దగ్గరలో abraham నివసిస్తున్నాడు. ఒకనాడు మిట్ట మధ్యాహ్నం abraham తన గుడారం ద్వారం దగ్గర కూర్చున్నాడు. abraham తలెత్తి చూడగా తన ముందు ముగ్గురు మనుషులు నిల్చొని కనబడ్డారు. abraham వాళ్లను చూడగానే అతడు వారి దగ్గరకు వెళ్ళి వారి ముందు సాగిలపడి ఇలా అన్నాడు, అయ్యలారా, మీ దాసుడనైన నా దగ్గర దయచేసి కొంతకాలం ఉండండి. మీ కాళ్ళు కడుక్కునేందుకు నేను నీళ్లు తెస్తాను. చెట్ల కింద మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. మీకోసం నేను భోజనం తెస్తాను. కడుపు నిండా భోజనం చేయండి. తరువాత మీ దారిన మీరు వెళ్ళొచ్చు. చాలా బాగుంది, అలాగే కాని అన్నారు ఆ ముగ్గురు మనుషులు. abraham తన గుడారము దగ్గరకు త్వర త్వరగా వెళ్ళాడు. 3 రొట్టెలకు సరిపడా గోధుమలను త్వరగా తయారు చేయి అన్నాడు శారాతో abraham. తరువాత తన పశువుల దగ్గరకు పరిగెత్తాడు. abraham చాలా మంచి యవ్వనంలో ఉన్న ఒక దూడను తీసుకొని తన సేవకునికి ఇచ్చాడు. త్వరగా ఆ దూడను వధించి దానితో భోజనం సిద్ధం చేయమని abraham చెప్పాడు. ఆ మాంసాన్ని ఆ ముగ్గురు మనుషులు భోంచేసేందుకు abraham ఇచ్చాడు. అతడు పాలు, వెన్న కూడా వాళ్లకు ఇచ్చాడు. ఆ ముగ్గురు చెట్టు కింద భోజనం చేస్తూ ఉండగా abraham వారి దగ్గర నిలబడ్డాడు. నీ భార్య శారా ఎక్కడా అంటూ ఆ ముగ్గురు abraham ను అడిగారు. ఆమె అక్కడ గుడారంలో ఉంది అన్నాడు abraham. అప్పుడు యెహోవా, మళ్ళీ నేను వసంతకాలంలో వస్తాను, అప్పటికి నీ భార్య శారాకు ఒక కుమారుడు కలిగి ఉంటాడు అన్నాడు. గుడారంలో లోపల శారా ఈ విషయాలు విన్నది. abraham శారాలు చాలా ముసలివాళ్లు. స్త్రీలు పిల్లలను కనగల వయస్సు శారాకు దాటిపోయింది. అందుచేత తాను విన్న మాటలను శారా నమ్మలేదు. ఇప్పుడు నేను ముసలిదాన్ని, నా భర్త ముసలివాడు, నాకు కొడుకు పుట్టడానికి నేను మరీ ముసలిదాన్ని కదా అని తనలో తాను అనుకుంటుంది. అప్పుడు abraham తో యెహోవా ఇలా అన్నాడు, నేను చెప్పింది శారా నమ్మడం లేదు. ఆమె నవ్వింది. నాకు కొడుకు పుట్టడానికి నేను మరీ ముసలిదాన్ని కదా అంది. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? నేను వస్తానని చెప్పిన వసంతకాలంలో మళ్ళీ వస్తాను. అప్పుడు నీ భార్య శారాకు కుమారుడు ఉంటాడు.
అయితే శారా భయపడి, నేను నవ్వలేదు అంది. దానికి యెహోవా, కాదు, నీవు చెప్పేది నిజం కాదని నాకు తెలుసు, నీవు నవ్వావు అన్నాడు. అప్పుడు ఆ మనుషులు వెళ్ళటానికి లేచారు. వారు సొదొమ వైపు చూసి ఆ దిశగా నడక ప్రారంభించారు. వారికి వీడ్కోలు చెప్పడానికి abraham వాళ్లతో కొంత దూరం నడిచాడు. యెహోవా తనలో తాను ఇలా అనుకున్నాడు, ఇప్పుడు నేను చేయబోతున్నది abraham కు చెప్పాలా? abraham గొప్ప శక్తిగల జనానికి మూలపురుషుడు అవుతాడు. అతని మూలంగా భూమి మీద ప్రజలంతా ఆశీర్వదించబడతారు. abraham తో నేను ఒక ప్రత్యేక ఒడంబడిక చేసుకున్నాను. అతని పిల్లలు, సంతానము యెహోవా ఇష్టప్రకారం జీవించేటట్టు abraham వారికి ఆజ్ఞాపించాలని చెప్పి నేను ఇలా చేశాను. సక్రమంగా న్యాయంగా వాళ్ళు జీవించాలని చెప్పి నేను ఇలా చేశాను. అప్పుడు యెహోవానైన నేను వాగ్దానం చేసిన వాటిని అతనికి ఇవ్వగలను. మరలా యెహోవా ఇలా అన్నాడు, సొదొమ గొమొర్రాల అరుపులు చాలా పెద్దవి, వారి పాపం చాలా భయంకరమైనది అని నేను విన్నాను. కనుక నేను వెళ్ళి అక్కడి విషయాలు నేను విన్నంత చెడ్డగా ఉన్నాయేమో చూస్తాను. అప్పుడు నాకు నిశ్చయంగా తెలుస్తుంది. అందుచేత ఆ ముగ్గురు మనుషులలో ఇద్దరు సొదొమ వైపు నడక ప్రారంభించారు. అయితే abraham యెహోవాతో అక్కడే ఉండిపోయాడు. అప్పుడు abraham యెహోవాను సమీపించి ఇలా అడిగాడు, యెహోవా, నీవు దుష్టులను నాశనం చేసేటప్పుడు మంచివారిని కూడా నాశనం చేస్తావా? ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది మంచివాళ్ళు ఉంటే ఎలా? ఆ పట్టణాన్ని నాశనం చేసేస్తావా? అక్కడ నివసిస్తున్న 50 మంది మంచివాళ్ల కోసం తప్పక నీవు ఆ పట్టణాన్ని కాపాడు. ఆ పట్టణాన్ని నీవు అసలు నాశనం చేయనే చేయవు. చెడ్డవాళ్లను చంపడం కోసం 50 మంది మంచివాళ్లను నీవు నాశనం చేయవు. అలా గనక జరిగితే మంచివాళ్ళు చెడ్డవాళ్ళు సమానమై ఇద్దరూ శిక్షించబడతారు. భూలోకమంతటికీ నీవు న్యాయమూర్తివి. నిజంగా నీవు సరైనదే చేస్తావని నాకు తెలుసు. అప్పుడు సొదొమ పట్టణంలో 50 మంది మంచివాళ్లు నాకు కనబడితే నేను ఆ పట్టణాన్ని అంతటినీ కాపాడతాను అన్నాడు యెహోవా. దానికి abraham ఇలా అన్నాడు, ప్రభూ, నీతో పోల్చుకుంటే నేను ధూళిని, బూడిదను మాత్రమే. అయినా నేను మరోసారి తెగించి ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఒకవేళ 5 మంచివాళ్లు తప్పిపోయి 45 మంది మాత్రమే మంచివాళ్లు ఆ పట్టణంలో ఉంటే ఎలా? కేవలం 5 తక్కువ అయినందువల్ల మొత్తం పట్టణమంతటినీ నాశనం చేస్తావా? అక్కడ 45 మంది మంచివాళ్లు కనుక నాకు కనబడితే ఆ పట్టణాన్ని నేను వదిలేస్తాను అన్నాడు యెహోవా. మరలా abraham, అక్కడ 40 మంది మాత్రమే మంచివాళ్ళు నీకు కనబడినా ఆ పట్టణాన్ని నీవు నాశనం చేస్తావా అని యెహోవాని అడిగాడు. 40 మంది మంచివాళ్ళు నాకు కనబడితే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అన్నాడు యెహోవా.
అందుకు Abraham, ప్రభూ, నా మీద కోపగించకు, మరొక్క మాట అడుగుతాను. ఆ పట్టణంలో 30 మంది మాత్రమే మంచివాళ్ళు కనబడితే నీవు ఆ పట్టణాన్ని నాశనం చేస్తావా అని అడిగాడు. అందుకు యెహోవా, అక్కడ 30 మంది మంచివాళ్ళు నాకు కనబడితే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అని చెప్పాడు. అప్పుడు Abraham, నా ప్రభువుతో మరోసారి మాట్లాడ తెగించితిని, ఒకవేళ అక్కడ 20 మంది మాత్రమే మంచివాళ్ళు ఉంటే అన్నాడు. 20 మంది మంచివాళ్ళు నాకు కనబడితే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయను అని జవాబు ఇచ్చాడు యెహోవా. అప్పుడు Abraham ఇలా అన్నాడు, ప్రభూ, నాపై కోపగించకు, ఈ ఒక్కసారే చివరిగా నీతో మాట్లాడటానికి తెగిస్తున్నాను. 10 మంది మంచివాళ్లే గనక అక్కడ నీకు కనబడితే నీవేం చేస్తావు? 10 మంది మంచివాళ్లు గనక అక్కడ నాకు కనబడితే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయను అన్నాడు యెహోవా. యెహోవా Abraham తో మాట్లాడటం అయిపోయింది. అందుకని యెహోవా వెళ్ళిపోయాడు. Abraham కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు.